సోదరిమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా సోదరిమణులు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని మోడీ గారికి ఆశీర్వాదం, భారతీయ జనతా పార్టీకి భారీ మెజారిటీ ఇచ్చినందుకు నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా బీజేపీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కోరుట్ల పట్టణానికి ఎలక్షన్ రిజల్ట్ తర్వాత మొదటిసారి రావడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఒక సమావేశం, రానున్న లోకల్ బాడీ ఎన్నికల ప్రిపరేషను, కార్యకర్తల అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఏ రకంగా ముందుకు పోతే బాగుంటుంది. కోరుట్ల పట్టణం కూడా లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వెయ్యి పదకొండు వందలు మైనస్ అయ్యి ఉంటే ఈసారి ఐదు వేల పైచిలుకు ఓట్లు కోరుట్ల పట్టణం రావడం జరిగింది. నియోజకవర్గంలో పోయినసారి పద్దెనిమిది వేల పైచిలుకు మెజారిటీ ఉంటే ఈసారి దాదాపు ముప్పై మూడు వేల మెజారిటీ మనకి ఇచ్చినందుకు ప్రతి ఒక్క రైతాంగానికి, ఎన్ఆర్ఐలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే రకమైన సపోర్టు లోకల్ బాడీ ఎన్నికలలో కూడా, ఎందుకంటే భ్రష్టు భ్రష్టు పట్టిపోయిన మున్సిపల్ సంస్థలు తయారైనాయి, మెట్పల్లి కానీ కోరుట్ల కానీ అవినీతి మయమైపోయినాయి. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అనేక దశాబ్దాలుగా చేసింది అవినీతి తప్ప ఏమీ లేదు. ఇవాళ కూడా నేను వచ్చిన రెండు మూడు కట్టెసి కాల్స్ వెళ్తే అక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడుగుతా ఉన్నారు. ఈ కేసీఆర్ అనే వ్యక్తి డబుల్ బెడ్రూమ్ కళ చూపించి ప్రజలకి పది సంవత్సరాలు దాటిపోయింది. ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టి ఇచ్చింది దాఖలా లేదు తప్ప చేసిన అవినీతికి బిడ్డే తీహార్ జైల్లో మురిగిపోతుంది. ఎన్నడు బయటకు వస్తుందో తెలియదు. ఆయన మీద నోటీసులు వస్తున్నాయి. ఆయన ఎలక్ట్రిసిటీ విధానంలో ఎంత అవినీతి చేసిండో మెల్లమెల్ల బయటకు వస్తున్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోదు. భారతీయ జనతా పార్టీ మేము సంస్థలని ఫ్రీగా నడవడానికి వదిలేస్తాం తప్ప, కానీ అందుకని ఈడీ కానీ సిబిఐ కానీ న్యాయ విధానం కానీ ఎవరి పనులు వాళ్ళు చేసుకోపోతా ఉన్నారు. ఇవాళ కవిత అనే కాదు, ఇవాళ అనేక మంది బ్లాక్ మనీ చేసుకున్న వాళ్ళు రెండు ఒకటి రెండు శాతం పొలిటీషియన్లు ఉంటారు, తొంభై ఎనిమిది శాతం ట్యాక్సులు ఎగ్గొట్టిన వాళ్ళు, నల్లధనం సమకూర్చుకున్న వాళ్ళు వీళ్ళదే ఉంటుంది. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఈ ఫోన్ ట్యాపింగ్లు అన్నది, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ విధానం అంటారు, దేని మీద కూడా యాక్షన్ ఉండదు. కాంగ్రెస్ పార్టీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర సంస్థలు కానీ సిఐడీలు కానీ ఏది కూడా ఫ్రీగా పనిచేయనిచ్చే ఉండదు. ఇది ఇక్కడ ముఖ్యమంత్రికి అలవాటు. ఆయన వెనతో పెట్టిన విద్య ఆయనకి బెదిరించుడు, సాయంత్రానికి పైసలు వసూలు చేసుకొని సెటిల్మెంట్ చేసుకో. సో అదే జరగబోతుంది ఇక్కడ కూడా. కాబట్టి ఈ సమాజానికి రెండు చీడ పురుగులు టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అందుకని నేను కోరుట్ల గడ్డ మీద నుంచి మరీ రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి భారతీయ జనతా పార్టీని రానున్న ఎన్నికల్లో కూడా గల్లీ స్థాయి నుంచి బలపరచండి. ఒక మంచి సిస్టాన్ని, సిస్టమ్, అవినీతి రహిత సిస్టమ్ని మనము మన గల్లీ నుంచి డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుతాం. లోకల్ బాడీ ఎన్నికలు కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. ప్రత్యేకంగా నేను ఇండివిజువల్గా ఈ ఫెలిస్టేషన్లు ఇవన్నిటికీ వ్యతిరేకం. వ్యతిరేకం అంటే ఇక కార్యకర్తలు వస్తారు, షాలు కప్తారు, వాళ్ళు పాపం సంతోషపడుతున్నారు, వాళ్ళు కూడా బాగా కష్టపడ్డారు. ఈ ఎన్నికల్లో నేను ఇదివరకు కూడా చెప్పినాను, నాకంటే ఎక్కువ అందరూ కష్టపడ్డారు. నేను కష్టపడ్డ దానికంటే ఎక్కువ కార్యకర్తలు, ఇతర నాయకులు వాళ్ళు నాకంటే అనేక ఇంతలు కష్టపడ్డారు. For me it was a smooth ride. రోజు మూడు మీటింగ్లు చేసుకోవటం. కాబట్టి ప్రతి క్యాడర్కి, ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆల్రెడీ. మళ్ళీ కూడా బీజేపీని ఈ ప్రాంతంలో మంచి బలాన్ని చేకూర్చిన ప్రజలందరికీ కూడా ఇదే రకంగా కొనసాగాలని లోకల్ బాడీ ఎన్నికలలో కూడా రిక్వెస్ట్.
సార్, భారాస ఎమ్మెల్యేల
భారతీయ జనతా పార్టీకి జాగా క్రియేట్ చేస్తున్నాడు పెరగడానికి. ఇంకా ఇప్పుడు మాకు ముప్పై ఆరు శాతం ఓటు వచ్చింది. ఎనభై ఏడు లక్షల ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి, డెబ్బై ఏడు లక్షల ఓట్లు బీజేపీకి వచ్చినాయి రాష్ట్రంలో. నల్గొండ, ఖమ్మంలో దాదాపు తొమ్మిది లక్షల మెజారిటీ వచ్చింది వాళ్ళకి కాంగ్రెస్. ఆ రెండు మెజారిటీ తీసేస్తే కాంగ్రెస్తో సమానంగా భారతీయ జనతా పార్టీకి వచ్చింది. నా లెక్క ప్రకారం ఇంకా ఎక్కువ రావాల్సిందే. ఆ నల్గొండ, ఖమ్మం కూడా ఉట్టిగా వదిలినాం మేము. గత ఐదేళ్లలో పార్టీ మన దగ్గర పెరిగినంత రాష్ట్రంలో ఇంకా వేరే దగ్గర పెరగలేదు. కాబట్టి అయినా కూడా కాంగ్రెస్కి తోటి సమానంగా ఓట్లు రాష్ట్రంలో రావటం అంటే ఫ్యూచర్ ఏ రకంగా పోతుంది. ఇప్పుడు రేవంత్ ఏదైతే ఎమ్మెల్యేలను తీసుకుంటున్నాడో భారతీయ జనతా పార్టీ పెరగడానికి మంచి స్పేస్ క్రియేట్ చేస్తూ ఉన్నాడు.
ఫ్యూచర్లో రెడ్డి బాగా బాగా
వస్తే వ్యతిరేకించమని చెప్పిన నేను ఇంతకుముందు. కానీ ఇప్పుడు జూలై పద్నాలుగు ఎవరు కేసు ఉన్నట్టుంది కదా ఆయనది, దాంట్లో ఏమైతే తెలియదు. ఎవరు వచ్చేటట్టున్నారు?
హరీష్ రావు వినబడుతుంది, బీజేపీలోకి వస్తారు.
బీజేపీలో వస్తారు హరీష్ రావు.
ఈ మధ్యన వస్తున్నాయి వార్తలు.
మీరు రాస్తేనే ఉంటుంది ఇక, మీరు రాసిన దాన్ని నేను ఎట్లా జవాబు చెప్తాను?
ఈ నీట్ పరీక్ష
నీటిలో కొద్దిగా ఇబ్బందికరం ఇబ్బంది పడినది వాస్తవమే. దాన్ని కూడా తొందరగా రెక్టిఫై చేసుకొని మరి
హరీష్ రావు వినబడుతుంది, బీజేపీలోకి వస్తారు.
బీజేపీలో వస్తారు హరీష్ రావు.
ఈ మధ్యన వస్తున్నాయి వార్తలు.
మీరు రాస్తేనే ఉంటుంది ఇక, మీరు రాసిన దాన్ని నేను ఎట్లా జవాబు చెప్తాను?
ఈ నీట్ పరీక్ష.
నీటిలో కొద్దిగా ఇబ్బందికరం ఇబ్బంది పడినది వాస్తవమే. దాన్ని కూడా తొందరగా రెక్టిఫై చేసుకొని మరి ఇరవై మూడు తేదీకి ఆల్రెడీ ఎగ్జామ్ కూడా పెట్టినట్టుంది. దాని మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది. జైలుకు పోయాల్సిన వెళ్ళిండ్రు. ఎలక్షన్స్ టైంలో కొద్దిగా ఎక్కడనో మిస్టేక్ అయినట్టుంది. సో మోడీ ప్రభుత్వంలో ఇవన్నీ సరిదిద్దుకోవటం, ఇమీ ఇమీడియట్గా సరిదిద్దుకోవటం. ఇక్కడ బీఆర్ఎస్లు కాంగ్రెస్ వాళ్ళు కదా, ఈ గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ కేంద్రంకి వెళ్ళి వచ్చిన నిధులతోటే నడుస్తున్నది. రైల్వే పనులు కానీ రాష్ట్రం నిధులు సరిగ్గా వస్తలేవు కాబట్టి ఇక పనులు కొద్దిగా స్లో అవుతున్నాయి. నిన్న నేను రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు నాలుగు రివ్యూ చేసిన, మళ్ళా ఇక నా ప్రెషర్కి అది కూడా ఫ్లో పెరుగుతుంది మళ్ళా స్టేట్ గవర్నమెంట్ నుంచి. కేసీఆర్ భ్రష్టు పట్టించిన ఆర్థిక వ్యవస్థని ఇంకా ఆరు నెలలు అయినా కూడా రేవంత్ చేసుకోలేకపోతున్నాడు. అది ఇంకా డిటీరియరేట్ అవుతున్నది, కరెంటు డిటీరియరేట్ అవుతున్నది, డ్రింకింగ్ వాటర్ పరిస్థితి డిటీరియరేట్ అవుతున్నది, మౌలిక సదుపాయాల పరిస్థితులు రాను రాను దిగజారుతున్నాయి. బాధ్యతారహిత్యమైన గవర్నమెంట్, బాధ్యత లేని గవర్నమెంట్
మీరేమైనా స్పెషల్ ఇంట్రెస్ట్?
కూడా మా కార్పొరేటర్లని ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుక్కునే చిత్తశుద్ధి ఏదో ప్రజల కోసం పెడితే, అభివృద్ధి మీద పెడితే బాగుంటుండే, వాళ్ళు ఇవాళ పవర్ ఉంటుండే. ఈయన కూడా అదే పని చేస్తా ఉన్నాడు. చేసిన వాగ్దానాలు ఎటువైనాయి? నిన్న ఏదో మళ్ళా రుణమాఫీ అని పెద్ద డమచారం చేసిండ్రు. మళ్ళా కరెక్ట్ చేయండి నన్ను, రెండు వేల పంతొమ్మిది తర్వాత రుణం తీసుకున్న వాళ్ళకి రుణమాఫీ చేస్తాడా? ఏదో ఉంది కండిషనల్లో
ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్
డిసెంబర్ నైన్.
వరకు. ఎప్పటి నుంచి?
పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్.
నైన్టీన్ తర్వాత. ఏముంది రుణమాఫీ? అంటే అంతకుముందు వ్యవసాయం చేయలేదు రైతులు. ప్రజలు కూడా గమనిస్తున్నారు, ప్రజలేమి అమాయకులు కాదు. అన్నీ దొంగ వాగ్దానాలు, ప్రజల్ని మభ్యపెట్టి పవర్లోకి వచ్చిండ్రు. ఆ కేసీఆర్ ఇంతకుముందు అంతే, ఈ వీళ్ళు అంతే కాంగ్రెస్ వాళ్ళు.
ఏ స్థానంలో ఉన్నారు అనుకోవచ్చు?
నేను పసుపు బోర్డు తెస్తానికి పోటీలో ఉండి రేపు ఐదు వందల పడకల బీడీ కార్మికుల కోసం హాస్పిటల్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడానికి పోటీలో ఉంటా.
షుగర్ ఫ్యాక్టరీ
షుగర్ ఫ్యాక్టరీ నేను రైతులను చెప్తా ఉన్నా, మంచి క్వశ్చన్ అడిగారు. మీరు కాంగ్రెస్ పార్టీతో కొట్లాడదలుచుకోలేదా? మీరు టీఆర్ఎస్ పార్టీతో కొట్లాడినట్టు కాంగ్రెస్ తోటి కొట్లాడదలుచుకోలేదా? ప్రెషర్ పెట్టదలుచుకోలేదా? మీరు మీరు ఎందుకు కాంగ్రెస్ ప్రశ్నిస్తలేరు?
మీరు
రండి, మీ ఎంబడ మేము ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం ఉంది, మేము అరవై పైన ఫ్యాక్టరీలు తెరిచినాం. మళ్ళా మేము మీకు ఎటువంటి సహాయం కావాలన్నా సిద్ధంగా ఉన్నాము. నేను అనేక మార్లు ప్రచారంలో చెప్పిన, ఎంత కమ్ముతారో బహిర్గతం చేయండి, చేయరు వీళ్ళు. వీళ్ళకి ఎంతసేపు దంద కావాలి, ఎంతసేపు కరప్షన్, ఎంతసేపు కమిషన్లు. నేను రైతాంగాన్ని అడుగుతున్నా, చెరుకు ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడు నారాయణ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు కాంగ్రెస్ వాడు కొట్లాడరా? టీఆర్ఎస్ మీద పెట్టిన ప్రెషర్ కాంగ్రెస్ మీద పెట్టరా? మీరు బహిర్గతం చేయించండి, వాల్యుయేషన్ చేయించండి జెన్యున్గా మంచి సంస్థతోటి. అనేక వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి ఇన్సెంటివ్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేస్తారో చేయండి. మేము కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీలు, అగ్రిబేస్డ్ ఇండస్ట్రీస్కి సబ్సిడీలు అరవై శాతం, డెబ్బై శాతం, ఎనభై శాతం దాకా తీసుకుపోవచ్చు. చెరుకు పంటకి రెండు లక్షల రూపాయల దాకా ఎఫ్ఆర్పి వస్తున్నది. ఎథనాల్ వాడుతున్నాము. కేసీఆర్ అయితే మందు అలవాటు బాగానే చేసిండు, మొలాసిస్ ఉంటుంది. వ్యాపారస్తులు అనేక మంది సిద్ధంగా ఉన్నారు. దేశవ్యాప్తంగా పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టుకోరండి? మేమున్నాం, మీ ఎమ్మడి ఉన్నాము. చలో కాంగ్రెస్ మీద రివోల్ట్కు సిద్ధమైదాం. లేడీస్ తోటి ఫోటోది.
లేట్ అయింది.
అవును అమ్మ.